The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela, flat 50% off.
నాకు కొన్ని సర్టెన్ సెట్ ఆఫ్ వాల్యూస్ ఉన్నాయి ma'am, which is a rare thing I'm finding in this world right now. ఆ వాల్యూస్ అనే వల్ల, దానివల్ల నేను గ్లో అవుతున్నానని నా ఒపీనియన్. ఆ వాల్యూస్ దాటి నేను వెళ్ళను.
What kind of values?
మోసం చేయలేకపోవటం అండ్ డబ్బుని బట్టి మనిషిని ఎంచకపోవటం, అలా సర్టెన్ సెట్ ఆఫ్ కొన్ని వాల్యూస్ ఉన్నాయి మ్యామ్ నాకు. అంటే నేను అది అవే కరెక్ట్ అని కూడా అన్ను, అవి పాటించిన వాళ్ళు రాంగ్ అని నేను జడ్జ్ చేయను. కానీ నా లైఫ్ నేను ముందుకెళ్ళటానికైతే అవి నాకు వేని కొంచెం క్లియర్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ డబ్బున్నోళ్ళే మంచోళ్ళు, డబ్బున్నోళ్ళే అనే కాన్సెప్ట్లో కనుకుంటే లైఫ్ చాలా డ్యామేజ్ అయిపోద్ది అనేది నా ఒపీనియన్. నాకు చాలా మంచి మనసు ఉన్నోళ్ళు లోవర్ మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్లోనే ఎక్కువ కనిపించారు. అలా అని ఇక్కడ లేరు ఉంటారా అని నేను అన్ను. ఈ డిఫరెన్సియేషన్తోనే వరల్డ్ బతుకుతుంది. ఎవ్వరు ఒప్పుకున్నా ఎవ్వరు ఒప్పుకోకపోయినా ప్రతి మనిషి ఎదుటాళ్ళు వేసుకున్న బ్రాండ్స్ చూస్తున్నారు, ఎదుటాళ్ళు తిరుగుతున్న కార్లు చూస్తున్నారు, ఎదుటాళ్ళు ఉంటున్న ఇల్లు చూస్తున్నారు. ఇవన్నీ కామన్గా ఏర్పడిపోయినాయి లైఫ్లో. ఆ లూప్లో నేను లేను. సో అది నాకు తెలిసి నేను స్ట్రాంగెస్ట్ ఆ విషయంలో. నన్ను ఆ లూప్లో ఎవరు పడేయలేరు is what I feel ma'am. నేను ఈ క్షణం నన్ను గుడిసెలోకి తీసుకెళ్ళి పెట్టినా I will be the most happiest person.
Excellent.
మీరు నన్ను చూస్తే నా చుట్టూ నేను హ్యాపీనెస్ క్రియేట్ చేసుకోగలను, ఫ్రమ్ స్క్రాచ్ నేను మళ్ళీ స్టార్ట్ అవ్వగలను, హ్యాపీగా బతకగలను.
Super.
Thank you ma'am.
అలా ఉంటే ఇంకా ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉంటారు లైఫ్‌లో.
Nothing to lose ma'am.
అంతే.
See, I believe my parents, my kid, my people. అంతవరకు I will expect from the world. వాళ్ళ హెల్త్ బాగుండాలని, వాళ్ళు కూడా నాతో జోకులేసి నవ్వాలని. I'm very happy soul ma'am, very happy soul. ఇండివిజువల్గానే happiness వెతుక్కుంటాను నేను. ఇంకా నేర్చుకునే ప్రాసెస్లోనే ఉన్నాను మ్యామ్ నేను.
అది లెర్నింగ్ ఎండ్‌లెస్ అండి.
ఎండ్లెస్. ఇంకా మనం ఎంత ఏజ్ ఉంటుందో అంత మనం మనుషుల నుంచి నేర్చుకుంటానే ఉంటాం.
నేర్చుకుంటూనే ఉంటాం.
సో నాకేమనిపించిందంటే మ్యామ్, సీరియస్ తీసుకోవద్దు ఏది అనే పాయింట్ ఒకటి వచ్చింది. సీరియస్ తీసుకొని కనుక దెబ్బతింటే ఇంకా అది అయిపోయింది ma'am. We can't go back and change. అస్సలు మనం ఏమీ మార్చలేం. నేను చెప్తున్నా కదా, మనం కూర్చొని మనం ఎదుటాలను ఎలా ప్రేమించగలమో మనం మార్చుకోగలం, కానీ ఎదుటి వ్యక్తి నుంచి మనకు వచ్చే మనం ఎవ్వరి దగ్గర నుంచి ఏమీ మార్చలేం. Accept and move on. ప్రతి మనిషికి ఎందులో అయినా, వర్క్లో అయినా, సడన్గా ఇప్పుడు నాకు 1 కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఎవరైనా నన్ను బెదిరించి తీసేసుకోవచ్చు. I might become zero. Accept, move on. ఇవి తెలుసుకున్న వాళ్ళు మూవ్ ఆన్ అవుతూనే ఉంటారు. ఎక్కడైనా ఆగామా అది ఇంకా మనల్ని మనం ఫెయిల్యూర్ చేసుకోవటం. వెళ్ళటమే, ముందుకు వెళ్ళటమే, ఎన్నున్నా తోసుకుంటా వెళ్ళటమే. ఏం చేస్తాం ఇంకా, అంతే కదా. ఇప్పుడు పీపుల్ ఉన్నారు, పీపుల్ లక్షణంలోనే మోసం అనేది మనమే చిన్నప్పుడే చదువుకున్నాం కదా, మోసం అనేది ఒకటి చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేయటమే. ఇంకా చేసేసారు, అయిపోయింది కదా అని మూవ్ ఆన్ అయిపోవటమే. అంతేగాని ఇంక అక్కడే కూర్చొని, సో ఇప్పుడు ఎదుటోళ్ళ షూస్లో స్టెప్ ఇన్ అయ్యి ఆలోచించలేనంత డ్యామేజ్లు జరుగుతాయి కొన్నిసార్లు. అంత మాత్రాన్ని మనం అక్కడే ఆగిపోకూడదు.
Of course.
Is what I believe. ఆగిపోయామంటే ఇంకా ఎదుటోళ్ళని డ్యామేజ్ చేయటం కంటే మనమే ఎక్కువ డ్యామేజ్ అవుతాం. అది కరెక్ట్ కూడా కాదు. అండ్ లైఫ్లో కూడా ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ ఉండాలి మ్యామ్. అసలు వాళ్ళు ఎందుకు బతుకుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి. మనం ప్రేమ అనే టాపిక్ ఎందుకు తెస్తుందంటే it's nothing related to my personal. జనరల్గా ఎక్కువ వరల్డ్లో ఎక్కువ నడిచే బిజినెస్ అదే కాబట్టి, బిజినెస్ అంటే పని. ప్రేమ అనేది గివ్ అండ్ టేక్ ట్రాన్సాక్షన్, ఎక్కువ జరుగుతున్న గివ్ అండ్ టేక్ ట్రాన్సాక్షన్ వరల్డ్లో. దాని గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ ప్రేమ అనే దాంట్లో కల్తీ చాలా ఎక్కువైంది. వరల్డ్లో ఎక్కువ కరప్ట్ అయింది ప్రేమే, ఇంకేదన్నా నేను ఒప్పుకోను.
ఒకప్పుడు మన పేరెంట్స్‌లో ఉన్న లవ్ అండ్ ఎఫెక్షన్ నౌ ఏ డేస్‌లో ఏ కపుల్ మధ్యలో కూడా లేదు.
అసలు కపుల్స్ అనే ఫిలాసఫీయే మరి నాకు ఇంకా స్టిల్ అర్థం కాలేదు మ్యామ్.
అది మీరన్న
అంటే ఇప్పుడు 100 ఇయర్స్ లేకపోతే ఒక 60 ఇయర్స్, పెళ్ళైనప్పుడు ఒక 30 ఇయర్స్ ఉందనుకుందాం, 60 ఇయర్స్ బతికారు. 30 ఇయర్స్ ఇద్దరు వ్యక్తులు కలిసి ఒకళ్ళనొకళ్ళు ప్రతిదీ యాక్సెప్ట్ చేసుకోవాలి అంటే it's kind of exploitation what I believe. ఇద్దరిని ఒక చోట కూర్చోబెట్టి నువ్వు తన్ని యాక్సెప్ట్ చేయి, నువ్వు తిన్ని యాక్సెప్ట్ చేయి అంటే it's not easy. Accept చేయలేని ఉంటాయి.
అంటే గ్రేట్‌తనం మన పేరెంట్స్‌తోనే ఆగిపోయిందంటారా?
<laughs>
అంటే నేను హార్ట్‌ఫుల్‌గా వచ్చింది నాకు. అంటే మన మమ్మీ, డ్యాడీ కొట్టుకున్నా, గొడవాడుకున్నా ఆ నిమిషానికేమో అనిపిస్తది. నిజంగానే మన పేరెంట్స్ అసలు గొడవలు ఆడుకున్నారా? మనకసలు తెలుసా?
తెలీదు. అవును
అని కూడా అనిపిస్తుంది. <smacks lips> అంటే ఇప్పుడు డేస్‌లో చిన్న బేబీ కిడ్ నుంచి భయపడుతున్నారు. మా మమ్మీ, మా డ్యాడీ అనేది బయటకొచ్చేస్తుంది. కానీ మన టైంలో మన మమ్మీ, డ్యాడీ కొట్టుకునేదే తెలీదు మనకి.
మ్యామ్. అంటే నేనేం బిలీవ్ చేస్తున్నానంటే మ్యామ్, ఈ జనరేషన్లో కూడా మీరు అనుకుంటున్నారు కానీ మన మమ్మీలు గో త్రూ అవుతున్నాయి, ఇప్పుడు ఉమెన్ కూడా గో త్రూ అవుతున్నారు. మన డాడీలు గో త్రూ అవుతున్నాయి, ఇప్పుడు డాడీలు కూడా గో త్రూ అవుతున్నారు. కానీ స్టిక్ ఆన్ అవుతున్నారు ఒకరికొకళ్ళు. నాకొద్దు, నేను వెళ్ళిపోతాను అనే మూమెంట్ కాకుండా బయట ఎన్నున్నా కానీ నా ఫ్యామిలీ నాది అనే జోన్కు ఉంటున్నారు. మన ఇప్పుడు కూడా ఉంటున్నారు మ్యామ్, అసలు మనం కాదనలేము.
ఉండేవాళ్ళు. హ్మ్.
నేను చూస్తున్నా ఈ వరల్డ్లో ఉంటున్నారు, ఇది నా జోన్ అనే పాయింట్లో ఉంటున్నారు.
ఓకే.
ఆ క్లారిటీ ఉండాలి మనిషికి, నా జోన్ ఏంటి, ఎక్కడ తిరిగినా నేను ఎండ్ ఆఫ్ the day ఎక్కడ ఉండాలి అనే జోన్ ఒకటి ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఉంటే కలిసి ఉంటారు మ్యామ్, అదేం ఉండదు అని నా ఒపీనియన్.
ఓకే.
మ్యారేజ్ సిస్టమ్ని నేను కామెంట్ చేయడానికి కూడా రీజన్ ఏంటంటే, అది అంత ఈజీ కాదు అని ఒక పాయింట్ చూపించాను నేను అంతే. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటం అనేది ఈజీ కాదు, అలా అని కలిసి ఉండలేకపోవటం కూడా ఏమి ఉండదు. అది మనసులో జెన్యూన్ ఇష్టం ఉండాలి.
అంటే ఎందువల్లంటారు? ఈ ఇగోస్ పెరిగిపోవడం అంటారా? లేకపోతే ఏది అడ్డం వస్తుందంటారు?
మ్యామ్, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి మ్యామ్, అందరికీ అలా కాదు. బట్ వన్స్ ఒక ఉమెను ఒక మ్యాను, మగాళ్ళు కూడా ఏమి ఊరికే టైంపాస్ చేస్తారు అని నేను అనుకోను మ్యామ్. మగాళ్ళు కూడా జెన్యున్గా ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు కూడా అలా ఉంటారు. కానీ ఇప్పుడు ఒక్క పార్ట్నర్ ఒక్క హస్బెండ్ ఉంటే సరిపోతుంది అని అనుకుంటున్న ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్క వైఫ్ ఉంటే సరిపోతుంది అనుకుంటున్న మగాళ్ళు ఎంతమంది ఉంటారు? ఆ లాయల్టీస్ కొన్ని బేసిక్ థింగ్స్ ఉంటాయి, అవి ఎక్స్పీరియన్స్ చేయటం చాలా ఇంపార్టెంట్. అక్కడే మనకి బ్లిస్ వస్తుంది.
నిజమే. ఈ స్టిక్ ఆన్ అయ్యి స్టెబిలిటీగా తిను మాత్రమే నా వాళ్ళు అనేది లేకుండా ఇక్కడ ఇష్యూ రాగానే ఇంకొకరిని వెంటనే వెతకడం.
అండ్ మోర్ ఓవర్ మ్యామ్, మన జనరేషన్లో డివోర్స్ అనేది కొంచెం ఎక్కువే అయింది. అది మనం మైనస్గానే చూస్తున్నాం, కానీ దాంట్లో ఇంకా పాజిటివ్ థింగ్ కూడా ఉంది. ఏంటంటే నేను మన పాత జనరేషన్ ఆంటీస్లో అందరూ అన్ను, కొందరు స్టిల్ హస్బెండ్ కొడుతున్న వాళ్ళు చూస్తున్నాను, స్టిల్ తాగొచ్చి చేస్తున్న వాళ్ళని చూస్తున్నాను, అయినా స్టిక్ ఆన్ అవుతున్నారు. అవుతున్న వాళ్ళు ఇన్ని సంవత్సరాల్లో ఎన్నాళ్ళు హ్యాపీగా ఉన్నారు? పోనీ వాళ్ళ ఎండ్ ఆఫ్ the day కూర్చొని మా ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారా? అవేం జరగవు మ్యామ్. మూవ్ ఆన్ అవటం is very good thing. Divorce is also very good thing, there is nothing wrong in that. But clarity లేకపోవటం ఉంటుంది చూడండి ma'am, that is very bad is what I feel. What you want.
మనుషులు ఈ పర్సన్స్ నుంచి ఇన్ని years business career, personal life, whatever మీరు ఏదైనా అనుకోండి, చాయిస్ is yours. తెలుసుకునేది ఏంటి? పీపుల్ ఎలా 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 ఉంటారు, ఎలాంటి మైండ్ సెట్స్ వాళ్ళు ఉన్నారు సొసైటీలో?
నా లైఫ్లో చాలా మంచోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మ్యామ్. అంటే నేను ఒక్క బ్యాడ్ ఎక్స్పీరియన్స్, రెండు బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ చూస్తాము.
ఖచ్చితంగా గుడ్ చూస్తారు, బ్యాడ్ చూస్తారు. అలా గుడ్ చెప్పండి, బ్యాడ్ చెప్పండి.
నాకు గుడ్డే ఎక్కువ డామినేటింగ్గా ఉంది మ్యామ్. బ్యాడ్ I left. ఎక్కడికక్కడ లైఫ్లో బ్యాడ్ ఎక్కడికక్కడ లెఫ్ట్ అవుతూ వచ్చేసాను నేను. If I left, I left అంతే. నేను ఇంకా అక్కడ నా మార్క్స్ ఏ ఉండవు. I left and I choose my way. అది ఎంత హార్డ్ అయినా I choose my way. At the same way నాకు గుడ్ పీపుల్ ఉన్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నా బెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది నీల్మా అని. లిటరల్గా నాకు ఏ రోజు నేను ఎవరిని ఫైనాన్షియల్గా హెల్ప్ అడగలేను, అదొక డిసీజ్ ఉంది నాకు. కానీ నేను నా బెస్ట్ ఫ్రెండ్ అడుగుతా, ఇంకెవరిని అడగను. అది నాకు హెల్ప్ చేయకపోతే నేను నరకం చూసే రోజులు ఉన్నాయి నా లైఫ్లో. సచ్ ఏ గుడ్ ఫ్రెండ్, నాకు ఇంజనీరింగ్ నుంచి ఫ్రెండ్ అది. అలాంటి ఫ్రెండ్షిప్స్ నాకు చాలా ఉన్నాయి లైఫ్లో. నేను కనుక హైదరాబాద్ నుంచి ఒకవేళ నైట్ స్టార్ట్ అయ్యి మా ఊరు వెళ్తుంటే నేను ఎక్కడ కారులో నిద్రపోతాను అని నాతో ఫోన్ మాట్లాడే బెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది అవని, యూఎస్ నుంచి.
ఓ.
దానికి నైట్ అయిద్ది, నాకు మార్నింగ్ అయితే ఆపోజిట్ వైస్ వెర్సా. నేను ఒకవేళ మార్నింగ్ వెళ్తున్నా కూడా అది నైట్ ఫోన్ మాట్లాడుద్ది నాతో. మళ్ళీ నేను స్పీకరే కనెక్ట్ చేసుకోవాలి లేదా పాట్ పెట్టుకోవాలి, దాంతో మాట్లాడాలి, దానికి ఫోటో కూడా తీసి పంపించాలి.
ఓ.
కేర్ఫుల్గా వెళ్తుందా లేదా, ఒకవేళ నేను మెంటల్గా టెన్షన్లో ఉన్నానంటే ఈ టైంలో కేర్ఫుల్గా వెళ్ళిద్దా లేదా, ఇలా అమేజింగ్గా ఉన్న ఫ్రెండ్స్ నాకు. నేను అలాగే ఉంటా. It's always give and take A relationship అయినా. అండ్ మా అక్క, అందరూ చాలా మంచి పీపుల్ చాలా మంది ఉన్నారు మ్యామ్ నా లైఫ్లో.
సో నిజంగా నీలిమ గారు లేకపోతే ఆ టైంలో నేను నరకం చూసేది అంటే ఏ సిచ్యువేషన్స్?
ఫైనాన్షియలే మ్యామ్. ఫైనాన్షియల్లీ కొంచెం ఇబ్బందులు పడ్డా నేను. ఎప్పుడూ ఇన్కమ్ లేకుండా లేను. చదువు కూడా నాకేమి, నేను డిగ్రీ డిస్కంటిన్యూడ్ కాదు, లేకపోతే ఎప్పుడు బాగానే చదువుకున్న పర్సన్ని అండ్ చాలా ప్యాషన్ ఉన్న పర్సన్ని. హార్డ్ వర్క్ చేసుకున్నాను, కానీ ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు పడ్డాను. పడ్డప్పుడు నాకు ఫస్ట్ ఫస్ట్ కాల్ నీలిమానే ఉంటుంది. నేను ఎవరిని అడగలేను అనే పాయింట్కి వచ్చినప్పుడు అది ఎంత అమౌంట్ అయినా నీలిమాకు ఫోన్ చేసి ఇప్పుడు అడిగాను, గౌతు ఒక 10 minutes time ఇవ్వ. ఏ రోజు అది తిరిగి అడిగే పరిస్థితి కూడా నేను తెచ్చుకోలేదు. బట్ స్టిల్ ఆ నమ్మకం ఉంటుంది చూడండి. ఈ మధ్య నమ్మకం అంటే మనీ టర్మ్స్లోనే కొలవాల్సి వస్తుంది. అంతసేపు బాగానే ఉంటున్నారు, మనీ ఇన్వాల్వ్ అవగానే తేడా తేడాగా అయిపోతున్నారు. సో ఆ తేడా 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 అవుతున్నప్పుడు తెలిసిపోతున్నారు ఎవరేంటని. అలా నా లైఫ్లో అలా అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు ma'am, which I'm very blessed.